ఇప్పుడు వచ్చేసాను కాశీ విశ్వనాథ్ టెంపుల్ దగ్గరికి. ఇప్పుడు వెళ్ళి నేను దర్శనం తీసుకుంటా. ఆ తర్వాత అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ చూపిస్తా మీకు. సో వెళ్దాం నడవండి. ఇది వచ్చేసి ఒక ఘాట్ అనమాట. ఘాట్ దగ్గరకు వచ్చా స్నానం చేసుకోవడానికి. ఇప్పుడు వెళ్ళి మనం స్నానం చేసుకుందాం, ఆ తర్వాత టెంపుల్కి వెళ్దామని. సో నేను వచ్చేటప్పుడు స్నానం చేసుకోవడానికి. సో కొద్దిగా కూల్గా ఉన్నాయి వాటర్ చాలా. సో నేను కెమెరా అక్కడ పెట్టి నేను స్నానం చేసేసుకున్నా. స్నానం చేసుకున్న తర్వాత మనం వెళ్దామని. సో కొంచెం ప్రార్థన టైప్లో నాకు వచ్చింది, నేను చేసిన స్నానం అయితే డుబ్కీలు కొట్టిన మంచిగా. సో అక్కడ ఉన్న వెదర్ అంతా కూల్ ఉంది కాబట్టి నీళ్ళు కూడా చాలా కూల్గా ఉన్నాయి. సో అదే నీళ్ళలో నేను కొంచెం స్నానం చేశా. నా మంచిగా తల స్నానం చేసుకొని దేవుని వేడుకున్న కొద్దిగా. సో వేడుకొని అక్కడి నుంచి వెళ్దామని. అక్కడ స్నానం చేసుకున్న తర్వాత కొంచెం వేరే నెక్స్ట్ లెవెల్లో ఫీల్ వచ్చిందనమాట. సో ఆ తర్వాత నేను స్నానం చేసిన తర్వాత అక్కడ నుంచి బయలుదేరా అనమాట. వచ్చేటప్పుడు గల్లీలో చాలా విగ్రహాలు, టెంపుల్స్ అన్నీ కనిపించాయి అనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట, టెంపుల్ ఎంట్రన్స్. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా మనం టెంపుల్లోకి వెళ్ళాలి. సో ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ బ్యాగులు పెట్టాలన్నమాట. సో బ్యాగులు పెట్టేసిన తర్వాత టెంపుల్కి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ గుడి బయట ఉన్నాయన్నమాట. చాలా టెంపుల్స్ ఉన్నాయి వేరే వేరే టెంపుల్స్లో. సో బ్యాగ్ తీసుకొని అలౌ లేదు కాబట్టి నేను బ్యాగ్ పెట్టేశా. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దర్శనం చేసేసుకున్నాను అనమాట. తర్వాత నేను బయట తిరుగుతున్నాను అనమాట. ఎందుకంటే బ్యాగ్స్ అనేటివి గుడిలో అలౌ లేదు కాబట్టి బయటనే నేను దర్శనం అయితే చేసేసుకొని వచ్చేసా. ఆ తర్వాత టెంపుల్స్ అన్నీ చూపిస్తున్నాను మీకు. సో ఇవన్నీ బయట ఉన్న టెంపుల్స్ అనమాట. మీరు దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత చాలా టెంపుల్స్లో మీరు వెళ్ళొచ్చు, చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ. సో అక్కడ నుంచి నేను ఇక్కడ దూరం నుంచి చూపిస్తున్నా చూడండి టెంపుల్ ఎలా ఉందో. సో ఈ టెంపుల్కి గేట్ ద్వారా లోపలికి వెళ్ళొచ్చు కాబట్టి. సో బయటకు వచ్చిన తర్వాత నేను చాలా విజిట్ చేసా చిన్న చిన్న టెంపుల్స్ అని. ఇక్కడ ఉన్న మంకీస్ చాలా తిరుగుతున్నాయి అన్నమాట. సో ఇది వచ్చేసి రాముని గుడి అన్నమాట. శివుని గుడి, రాముని గుడి, శివలింగాలు చాలా వేరే వేరే 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఇక్కడ గుడి బయట విగ్రహాలు ఉన్నాయన్నమాట. చాలా చిన్న చిన్న గుళ్ళు కట్టారు. సో అన్నీ మీకు నేరుగా చూపిస్తున్నాను చూడండి ఎలా ఉన్నాయో. సో టెంపుల్స్ పేరు పేరున టెంపుల్స్ ఉన్నాయన్నమాట. సో కింద కింద వరకు శివలింగాలు ఉన్నాయి. అక్కడ వాళ్ళు డైలీ పూజలు చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ నుంచి మీరు వేరే వేరే చోటుకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఉండి అన్ని గుళ్ళను ఒకేసారి దర్శనం కూడా చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి బయట ద్వారం అన్నమాట. బయట అక్కడ నుంచి మీరు వేరే టెంపుల్స్కి, చిన్న టెంపుల్స్కి వెళ్ళొచ్చు. అక్కడ నుంచి నేను పశుపతినాథ్ టెంపుల్కి అయితే వెళ్ళాను. చూడండి శివలింగం ఎలా ఉందో. సో దేవునికి డైలీ పూజలు అయితే అవుతూ ఉంటాయి. ఏ విగ్రహానికైనా చిన్న చిన్న టెంపుల్స్ కూడా వాళ్ళ వాళ్ళ పండితులని వాళ్ళ వచ్చి పూజలు చేస్తూ ఉంటారు కంటిన్యూగా. ఇక్కడ నుంచి ఘాట్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. సో అక్కడ నుంచి మనం బయటికి వెళ్ళాలి. సో ఇక్కడ నేను దర్శనం చేసుకున్న తర్వాత విగ్రహాలు చాలా పురాతనమైన విగ్రహాలు మనకి టెంపుల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి నేను బయటకు వచ్చా. బయటకు వచ్చిన తర్వాత ఎందుకంటే బ్యాగ్ పెట్టా కాబట్టి బ్యాగ్ సేఫ్ జోన్లో లేదు కాబట్టి నేను బయటికి తొందరగా అయితే వచ్చేసిన. ఆ తర్వాత మీకు బయట నుంచి వ్యూ చూపిస్తా టెంపుల్ది ఎలా ఉందో. ఇప్పుడు బయటికి వెళ్తున్నాను అనమాట. బయటకు వచ్చిన తర్వాత చూడండి బయట నుంచి ఎలాగా టెంపుల్కి ఉందో. ఎందుకంటే ఇది నేపాల్లో ఉంది కాబట్టి ఇది బయట చూడడానికి మనకి ఒక ప్లేస్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం ఏదైనా బయట విగ్రహాలని ఘాట్స్ని అన్నీ చూడొచ్చు. సో ఇక్కడ నుంచి సెల్ఫీ పాయింట్ ఎక్కువ ఉంది కాబట్టి సెల్ఫీ పాయింట్ కూడా ఫోటోలు కూడా దిగొచ్చు అనమాట. ఇక్కడ నుంచి మీకు మణికర్ణ ఘాట్ అనేది కనిపిస్తుంది అనమాట. అక్కడ చాలా దేహాలు, మృతదేహాలు అక్కడ దహనం చేస్తారనమాట. సో ఇది వచ్చేసి బయటి వ్యూ అనమాట. చూడండి ఎలా కనిపిస్తుందో మీకు. చాలా అనుభూతిని అయితే నేను ఇక్కడ చూశాను అనమాట. సో చాలా వేరే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంటుంది. సో
అయితే తీయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్కువ అంటే షార్ట్స్ వేయగలుగుతా, ఎందుకంటే ఫుల్ వీడియో చేయడానికి నా దగ్గర చిన్న ఫోన్ ఉంది. సో అంత స్టోరేజ్ అనేది అవైలబుల్ లేదు కాబట్టి ఎంత వద్దో అంత నేను వేయగలుగుతా. సో ప్లీజ్ కొద్దిగా నా తరఫు నుంచి ఏదైనా తక్కువ ఉంటే క్షమించండి. సో షార్ట్ విధంగా అయితే నేను పూర్తిగా వేయడానికి అయితే ప్రయత్నిస్తా. సో ఇప్పటి నుంచి షార్ట్స్ అనేవి ఎక్కువ వస్తుంటాయి. సో అప్పటి వరకు ఉందాం, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.